మనం ఏ అవసరం అయితే వెళ్ళామండి ఏనుగు సంబరానికి. ఇది నూట యాభై మూడు సంవత్సరాల నుంచి ఏనుగు సంబరం చేస్తున్నారంటే అసలు లే- లెవెల్లో చేస్తారండి వీళ్ళు. చాలా బాగుంటుందండి. ఇంచుమించు పదిహేను వేల మంది, పద్దెనిమిది వేల మంది దాకా వచ్చినారండి జనం అయితేనే. అసలు ఖాళీ ఉండదండి అంతండి. ప్రోగ్రామ్స్ అయితే చాలా పెట్టారండి. మంచి మంచి ప్రోగ్రామ్స్ కూడా పెట్టారు, బాగా పెట్టారు ప్రోగ్రామ్స్ అన్నీ. మనం ఇదే ఫస్ట్ టైం మనం వెళ్ళడం ఏనుగు సంబరం అంటేనే. ఏనుగు సంబరం అంటే ఇంకా మన చుట్టుపక్కల చేస్తారు కానీ ఏదో ఇద్దరు ముగ్గురు అలా ఏనుగు తిప్పి ఆ తాటర మీద ఏదైనా రిక్షా మీద తిప్పేసి అవ చేసేస్తారు. ఇక్కడ అలా కాదండి, అసలు ఓ ఏ లెవెల్లో చేశారు. ఇంచుమించు లేదంటే పద్దెనిమిది వేల మంది తక్కువ ఉండరండి జనం, అంత జనం వచ్చారు. ఏ గెంటుకుంటామండి, అసలు ఖాళీ లేదు. ఈ వారం నుంచి వారి వరకును ఈ కిలోమీటర్ వరకు జనం ఉంటారండి ఫుల్గానే. ఏనుగు సంబరం మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. ఎంతమంది తెలుసు అన్నది కూడా కామెంట్ చేయండి. జై శ్రీరామ్.
సింహద్వారమా కైలాసంగాపురమా శ్రీశైలం సింహద్వారమా కైలాసంగాపురమా శ్రీశైలం సింహద్వారమా కైలాసంగాపురమా శ్రీశైలం సింహద్వారమా. వెండి కొండపై నివాసముండే బోలా మల్లన్న, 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 పువ్వుల మల్లన్న మెడలో నాగుల మల్లన్న, హరహర పువ్వుల మల్లన్న మెడలో నాగుల మల్లన్న, పువ్వుల మల్లన్న మెడలో నాగుల మల్లన్న, పువ్వుల మల్లన్న మెడలో నాగుల మల్లన్న. కైలాసం కైలాసం కైలాసంగాపురమా శ్రీశైలం సింహద్వారమా కైలాసంగాపురమా శ్రీశైలం సింహద్వారమా. హర హర మహాదేవ శంభో శంకర. ద్వారమా కైలాసంగాపురమా శ్రీశైలం సింహద్వారమా. హర హర మహాదేవ శంభో శంకర. ఒక పక్క గంగమ్మ, ఒక పక్కన గౌరమ్మ, ఒక పక్కన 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 విఘ్నేశ్వరుడు, ఒక పక్కన వీరభద్రుడు, ఒక పక్కన విఘ్నేశ్వరుడు, ఒక పక్కన వీరభద్రుడు, ఒక పక్కన విఘ్నేశ్వరుడు, ఒక పక్కన వీరభద్రుడు, ఒక పక్కన విఘ్నేశ్వరుడు, ఒక పక్కన వీరభద్రుడు. పుణ్యభూమిలో నివాసముండే విభూతి మల్లన్న, పుణ్యభూమిలో నివాసముండే విభూతి ఈ పుణ్యభూమిలో నివాసముండే విభూది మల్లన్న, పుణ్యభూమిలో నివాసముండే విభూది మల్లన్న. పువ్వుల మల్లన్న మెడలో నాగుల మల్లన్న, హరహర పువ్వుల మల్లన్న మెడలో నాగుల మల్లన్న, పువ్వుల మల్లన్న మెడలో నాగుల మల్లన్న, పువ్వుల మల్లన్న మెడలో నాగుల మల్లన్న.
కైలాసం కైలాసం
కైలాసం కాపురమా శ్రీశైలం శివద్వారమా, కైలాసం కాపురమా శ్రీశైలం సింహద్వారమా. పులి చర్మం ధరించి పర్యటన చేశావయ్యా, పులి చర్మం ధరించి పర్యటన చేశావయ్యా, పులి చర్మం ధరించి పర్యటన చేశావయ్యా, పులి చర్మం ధరించి.